Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవాళ మేము the best yummy garlic chicken recipe చేస్తున్నాము. జ్యూసీ జ్యూసీగా యమ్మీగా చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి, పూరి, నాన్, రొట్టె ఇలా ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నమాట. ఇది మన రాయలసీమ స్టైల్లో ఎస్పెషల్లీ మనందరికీ నచ్చే విధంగా స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేసి చేసాము. మేం చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. పక్కా రెస్టారెంట్ స్టైల్లో గార్లిక్ చికెన్ టేస్ట్ వచ్చి తీరుతుంది. ఇలా చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపిస్తున్నాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ఓసారి ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ గార్లిక్ చికెన్ని ఇంట్లోనే ఈజీగా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 450 గ్రాముల బోన్లెస్ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ డార్క్ సోయా సాస్, ఒక egg white, 2 tablespoons oil, 4 tablespoons cornflour వేసి బాగా చికెన్కి పట్టే విధంగా స్పాచులాతో మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 30 మినిట్స్ పాటు నాననివ్వాలి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో హీట్ చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా ఉన్న ఆయిల్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఆయిల్లో ఒక్కోటి వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి రెండు వైపులా తిప్పుకుంటూ 4-5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇదే విధంగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ఉంచాలి. ఇప్పుడు ఒక బౌల్లో
4 టేబుల్ స్పూన్లు టమాటో ప్యూరీ, 2 స్పూన్లు red chilli sauce, spoon tomato ketchup,
2 స్పూన్లు సోయా సాసు, 2 స్పూన్లు బ్రౌన్ షుగరు, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 5-6 స్పూన్లు వాటర్ వేసి బాగా ఇవన్నీ కూడా కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో సాసెస్ని మిక్స్ చేసుకొని మరోవైపు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే సన్నని వెల్లుల్లి తరుగు, 3-4 స్పూన్లు వైట్ స్ప్రింగ్ ఆనియన్స్, 4 రెడ్ చిల్లీస్ని ఈ విధంగా స్లైసెస్లా చేసి వేసుకోవాలి. అలాగే 4 గ్రీన్ చిల్లీస్ని కూడా ఈ విధంగానే స్లైసెస్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా 2 నిమిషాల పాటు బాగా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే ముందుగా మిక్స్ చేసుకున్న సాస్ మిక్స్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ సాస్ కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసి బాగా ఈ సాస్ అంతా కూడా చికెన్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 నిమిషాలకి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, సాసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకాస్త చిక్కపడడం కోసం 1 నిమిషం పాటు బాగా కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో కలర్ఫుల్గా tasty and yummy garlic chicken తయారైపోయింది. ఈ సాసింగ్ చేసేటప్పుడు స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఈ వాసనకే నాకైతే నోరు ఊరిపోయింది. చూడగానే తినేయాలనిపించేంత బాగుందండి. ఇలా చేసుకున్న గార్లిక్ చికెన్ ఎందులోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కనుక ఈ తీరులో ఓసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎప్పుడు చికెన్ చేసినా ఒక అద్భుతమే, అంత బాగుంటుందండి. ఇలా సింపుల్గా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా తృప్తిగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.